ప్రపంచ మలేరియా నివేదిక, ప్రపంచ మలేరియా నివేదిక 2022. అయితే 2023లో రిలీజ్ అయిన 2022కు సంబంధించినటువంటి అంశం ఇది. జస్ట్ ఒక రోజు ముందు నవంబర్ 30, 2023న WHO ప్రపంచ ఆరోగ్య సంస్థ ఈ వరల్డ్ మలేరియా రిపోర్ట్ని రిలీజ్ చేసింది. ఈ నివేదిక 2022లో ప్రపంచవ్యాప్తంగా 2021తో పోల్చుకుంటే 5 మిలియన్ మలేరియా కేసులు ఎక్కువ నమోదయ్యాయి అని ఈ నివేదిక తెలియజేసింది. అంటే 2022లో ప్రపంచవ్యాప్తంగా 249 మిలియన్ కేసులు, మలేరియా కేసులు నమోదయ్యాయి. ఇవి 2021లో తీసుకుంటే దానికంటే 5 మిలియన్స్ తక్కువ, 244 మిలియన్లు. 2000లో తీసుకుంటే 243 మిలియన్లు, 2019లో తీసుకుంటే 233 మిలియన్లు. అంటే గత 2 సంవత్సరాల నుంచి తీసుకుంటే మలేరియా కేసులు ప్రపంచంలో పెరిగినట్లుగా ప్రపంచ ఆరోగ్య సంస్థ ఈ నివేదిక ద్వారా తెలియజేసింది. ముఖ్యంగా ఎక్కువగా మలేరియా కేసులు నమోదవుతున్న టాప్ 5 కంట్రీస్ ఏమిటి అంటే 1వ స్థానంలో పాకిస్తాన్ నిలుస్తుంది. అత్యధిక మలేరియా కేసులలో పాకిస్తాన్, 2వ స్థానంలో నైజీరియా, 3వ స్థానంలో ఇథియోపియా, 4వ స్థానంలో ఉగాండా, 5వ స్థానంలో పపువా న్యూగినియా అనేటువంటి దేశాలు టాప్ 5లో నిలుస్తున్నాయి. ఈ 5 దేశాలలోనే ఎక్కువ విపత్తు మలేరియాకి సంబంధించి సంభవించడం జరుగుతుంది. దీనికి కారణం ఏమిటంటే క్యాటరోస్ట్రోఫిక్ వెదర్, ప్రమాదకరమైనటువంటి వాతావరణము, అలాగే విపరీతమైనటువంటి జనాభా వృద్ధి అండ్ మైగ్రేషన్, వలసలు తీవ్రంగా వెళ్ళడం కారణంగా భావించడం జరుగుతోంది. అలాగే 2022లో ఈ మలేరియా కారణంగా 6,08,000 మరణాలు కూడా సంభవించడం జరిగింది. 6,08,000 డెత్స్. అలాగే 2019తో పోల్చుకుంటే ఇవి చాలా ఎక్కువ మరణాలు. ఎందుకంటే 5,76,000 మరణాలు 2019లో అయితే 2022కి వచ్చేటప్పటికి అది 6,08,000కు సుమారు 1 లక్ష కేసులు పెరిగాయి. సుమారుగా ఒక 30,000 పైగా కేసులు, మరణాలు పెరిగాయి. అలాగే 95% ఆఫ్రికా రీజియన్లోనే ఈ మరణాలు సంభవిస్తున్నాయి. అలాగే పాకిస్తాన్ 2022లో 2.1 మిలియన్ మలేరియా కేసులు ఎక్కువగా నమోదవ్వడం జరిగింది. అక్టోబర్ 2023లో ఈ మలేరియాకి సంబంధించి ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుంది WHO. 2023 October నెలలో WHO second safe and effective malaria vaccine R21 మలేరియాకి ఒక అద్భుతమైనటువంటి టీకాగా R21ని మ్యాట్రిక్స్ ఎం అని కూడా పిలుస్తారు దాన్ని. ఈ టీకాని వాడమని సూచించడం జరిగింది. ఫస్ట్ది RTS, ఒకటోది RTS అయితే ఇది రెండోది R21 matrix ఎం అంటారు. ఆ టీకాని ప్రపంచవ్యాప్తంగా ఉపయోగించమని మలేరియాకి ఈ టీకాని రికమెండ్ చేసింది WHO 2023 అక్టోబర్లో. అయితే ఇప్పటి వరకు చాలా దేశాల్లో మలేరియా ఎలిమినేషన్ ప్రక్రియ పూర్తయింది. 2023లో 34 దేశాలలో 1000 కంటే తక్కువ మలేరియా కేసులు నమోదయ్యాయి. 13 దేశాల్లో 2000 కంటే తక్కువ కేసులు నమోదయ్యాయి. 2023లో, ఇది చాలా ఇంపార్టెంట్, 2023లో WHO చేత మలేరియా రహిత దేశాలుగా 3 దేశాలు సర్టిఫికేట్స్ పొందాయి. 2023లో మలేరియా ఫ్రీ కంట్రీస్గా 3 దేశాలు సర్టిఫికేట్స్ని పొందడం జరిగింది WHO ద్వారా. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషను 2023లో 3 దేశాలకి మలేరియా రహిత దేశాలుగా ధృవీకరణ పత్రాలని ఇచ్చింది. ఒకటి అజర్బైజాన్, 2 బెలిజ్ అనే దేశం, 3 తజికిస్తాన్. తజికిస్తాన్ చాలా ఇంపార్టెంట్, ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, తజికిస్తాన్. ఈ 3 దేశాలకి 2023లో WHO malaria రహిత దేశాలుగా సర్టిఫికేట్స్ పొందాయి. అయితే 1955 నుంచి 2023 వరకు మొత్తం మలేరియాని పూర్తిగా నిర్మూలించినటువంటి దేశాలు ప్రపంచవ్యాప్తంగా 104 దేశాలు ఉన్నాయి. ఇందులో భారత్ లేదు. ఇంకా భారత్లో మలేరియా కేసులు విపరీతంగా నమోదవుతున్నాయి. మన సౌత్ ఈస్ట్లో ఆసియాలో దక్షిణ తూర్పు ఆసియాలలో కేవలం రెండే దేశాలు మలేరియా రహిత సర్టిఫికేట్ని WHO నుంచి పొందడం జరిగింది. ఒకటి మాల్దీవులు, రెండు శ్రీలంక. మాల్దీవులు అనేటువంటి ఒక దేశము మలేరియా రహిత దేశంగా, శ్రీలంక అనే దేశము ఒకటి మలేరియా రహిత దేశంగా సర్టిఫికేట్స్ పొందాయి. మాల్దీవులు 2015లో మలేరియా రహిత దేశంగా సర్టిఫికేట్ పొందితే, శ్రీలంక 2016లో మలేరియా రహిత దేశంగా సర్టిఫికేట్ని పొందడం జరిగింది. అయితే ఏ దేశాలు అయితే 3 సంవత్సరాలు వరుసగా ఒక్క కేసు కూడా మలేరియా అయినా ఏదైనా ఏ వ్యాధికి సంబంధించినైనా ఏ దేశం అయితే 3 సంవత్సరాల పాటు ఒక్క కేసు సర్టెన్ డిసీజ్కి సంబంధించిన కేసు ఒక్క కేసు నమోదు చేయకపోతే WHO ఆ దేశాలకి ఆ వ్యాధులని పూర్తిగా పారద్రోలిన ఎలిమినేట్ చేసిన దేశాలుగా గుర్తింపు సర్టిఫికేట్ని ఇస్తుంది. ఇప్పుడు భారత్నే తీసుకుంటే భారత్కి 2012లో పోలియో ఫ్రీ కంట్రీగా WHO certificate ఇచ్చింది. అంటే గత 3 సంవత్సరాల్లో ఒక్క పోలియో కేసు నమోదు కాలేదు కాబట్టి అది చాలా బాగా గుర్తుపెట్టుకోవాలి. మనం ప్రతి సంవత్సరము వరల్డ్ మలేరియా డేగా ఏప్రిల్ 25ని పాటిస్తాం. World malaria day April 25. మరి ఇండియా పరిస్థితి ఏమిటి అనే దాన్ని తీసుకుంటే వరల్డ్ మలేరియా రిపోర్టు ప్రకారము భారతదేశంలో ఇంకా మలేరియా ఉంది. మస్కిటో బార్న్ డిసీజ్ అంటారు దీన్ని, దోమ కుట్టడం వలన వస్తుంది. మొత్తంగా మనకి 2022లో భారతదేశంలో 33.8 లక్షల మలేరియా కేసులు నమోదయ్యాయి 2022లో. అందులో 5,511 మంది మరణించడం జరిగింది. 5511 deaths occurred. Okay, అయితే మలేరియా కేసులు పరంగా ఇండియా 30% తగ్గింది. డెత్స్ పరంగా కూడా 34% తగ్గింది. అయితే భారతదేశము పూర్తిగా మలేరియాని దేశం నుంచి నిర్మూలించడానికి 2030ని లక్ష్యంగా పెట్టుకుంది. 2030 నాటికి భారత్ నుంచి మలేరియా వ్యాధిని పారద్రోలుతాం, ఎలిమినేట్ చేస్తామని భారత్ ఒక లక్ష్యాన్ని పెట్టుకోవడం జరిగింది. అయితే ప్రపంచవ్యాప్తంగా మలేరియా డెత్స్లో భారతదేశం యొక్క వాటా 1.4% మాత్రమే, 1.4%. అలాగే WHO E2020 అని ఒక కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. E2020 initiative అంటారు. అంటే 2016లో WHO 21 దేశాలని ఐడెంటిఫై చేసింది. ఆ ఐడెంటిఫికేషన్ దేనికి చేసిందంటే ఈ 21 దేశాలు మరికొద్ది సంవత్సరాలలో మలేరియాని పూర్తిగా ఎలిమినేట్ చేస్తాయి అని. ఎప్పటికీ 2020 నాటికే, వచ్చే 5 ఏళ్లలో ఈ 21 దేశాలు ఎలిమినేట్ చేస్తాయని. కాబట్టి అది చాలా బాగా గుర్తుపెట్టుకోండి. ఆ 21 దేశాలు కూడా ఈ 2020 కార్యక్రమంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాబట్టి అది చాలా కీలకమైనటువంటి అంశము, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ అంశానికి మనం ఇప్పుడు వెళదాం. నెక్స్ట్ అంశం ఏమిటంటే గార్భా నృత్యం. గార్భా నృత్యం. ఈ గార్భా నృత్యము ఎక్కువగా గుజరాత్ రాష్ట్రంలో ఆడుతారు, లేదా గుజరాత్ రాష్ట్రానికి చెందినటువంటిది ఇది. ఈ గార్భా నృత్యానికి డిసెంబర్ 6, 2023న Intergovernmental Committee for the Safeguarding of Intangible Cultural Heritage అనేటువంటి యునెస్కోలోని కనిపించని సాంస్కృతిక వారసత్వ జాబితాలో భారతదేశం నుంచి గార్భా నృత్యానికి చోటు దక్కించింది. కనిపించని వారసత్వ జాబితా, దాన్ని మనం ఇంటాంజిబుల్ కల్చరల్ హెరిటేజ్ లిస్ట్ అని పిలుస్తారు. UNESCO list of intangible cultural heritage and humanity జాబితాలో భారత గుజరాత్ నృత్యమైనటువంటి గార్భాకి చోటు దక్కించింది. అయితే డిసెంబర్ 5 నుంచి డిసెంబర్ 9ల మధ్య 2023లో బోట్స్వానాలోని కసానేలో జరిగినటువంటి 18వ సమావేశంలో ఈ నృత్యానికి ఈ జాబితాలో చోటు దక్కించుకుంటున్నట్లుగా ప్రకటించడం జరిగింది. ICH అంటారు సమావేశం. ICH యొక్క 18వ సమావేశం బోట్స్వానాలో జరిగింది. కసానాలో, బోట్స్వానాలోని కసానోలో జరిగినటువంటి, కసానేలో జరిగినటువంటి సమావేశంలో ఈ అంశానికి ప్రకటించడం జరిగింది. దీంతో ఈ intangible cultural heritage and humanity లిస్టులో భారత్ నుంచి చోటు దక్కించుకున్న 15వ అంశంగా గార్భా నృత్యము నిలిచింది, 15th.
చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం అది, 15వ అంశంగా దీన్ని చెబుతారు. ఈ 18వ సెషన్లో చాలా రకాలైనటువంటి అంశాలని ఇంటాంజిబుల్ కల్చరల్ హెరిటేజ్లో చోటు ప్రకటించారు. అందులో ఒకటి rickshaws and rickshaw paintings in Dhaka, Bangladesh. బంగ్లాదేశ్లో రిక్షా పెయింటింగ్స్కి, రిక్షాస్కి ఈ జాబితాలో చోటిచ్చారు. అలాగే సాంగ్క్రన్ ఇన్ థాయిలాండ్, థాయిలాండ్ దేశానికి చెందినటువంటి సాంగ్క్రన్ అనేటువంటి ఒక న్యూ ఇయర్ ఫెస్టివల్కి జాబితాలో చోటిచ్చారు. హిరాగసి, ఇది మడగాస్కర్ అనే ఆఫ్రికా దేశంలో చాలా మంచి పెర్ఫార్మింగ్ ఆర్ట్ అండి, దాన్ని కూడా చోటు దక్కించారు. అండ్ జుంకానో బహమాస్ దేశానికి చెందినటువంటి ఒక జుంకానో. అలాగే సూడాన్ దేశంలో celebrations of Prophet Muhammad birthday, ఆ దేశ రాజు పుట్టినరోజును జరుపుకునే విధానాన్ని ఈ జాబితాలో చోటు దక్కించారు. మొత్తం ఇప్పటి వరకు 704 ఎలిమెంట్స్ని 5 రీజియన్స్ 143 దేశాలకు చెందిన 704 అంశాలని 2023 వరకు ఈ UNESCO intangible cultural heritage and humanity లిస్టులో చోటు ప్రకటించారు. అయితే ఈ గార్భా అనేటువంటి గుజరాత్ నృత్యము ముఖ్యంగా నవరాత్రి సమయంలో 9 రోజుల పాటు దీనిని ప్రదర్శించడం జరుగుతుంది. అయితే ఈ యునెస్కో ICH గురించి మనం బ్రీఫ్గా డిస్కస్ చేస్తే, ప్రపంచవ్యాప్తంగా ఉన్న అసంపూర్ణ సాంస్కృతిక వారసత్వం యొక్క మెరుగైన రక్షణ మరియు వాటి ప్రాముఖ్యత గురించి అవగాహన కల్పించే లక్ష్యంతో యునెస్కో దాని కనిపించని అసంగత సాంస్కృతిక వారసత్వ జాబితాను ఏర్పాటు చేసింది. ఈ జాబితాను Intergovernmental Committee for the Safeguarding of Intangible Cultural Heritage, అంటే దీని మీద ఒక కమిటీ పనిచేస్తుంది. ఆ కమిటీ ప్రచురించడం జరుగుతుంది. ఈ కమిటీలో సభ్యులు సాధారణ సభలో సభ్య దేశాల ద్వారా ఎన్నుకోబడతారు. అంటే ఐక్యరాజ్య సమితి సాధారణ సభ సభ్యుల ద్వారా ఈ intangible cultural heritage and humanity కమిటీకి సభ్యులు ఎన్నికవుతారు. ఈ ఇంటాంజిబుల్ కల్చరల్ హెరిటేజ్ జాబితాను 2008 నుంచి ప్రచురించడం జరుగుతుంది. ఈ జాబితాను Conventions for the Safeguarding of the Intangible Cultural Heritage 2003 అమలులో భాగంగా ప్రారంభించారు. ఈ జాబితాలో రెండు రకాలైనటువంటి అంశాలు ఉంటాయి.
ఆ రెండు రకాలైనటువంటి అంశాల్లో ఒకటి మానవత్వం యొక్క అసంకల్పిత సాంస్కృతిక వారసత్వ జాబితా అనేది ఒకటి. రెండవది తక్షణ రక్షణ అవసరంలో కనిపించని సాంస్కృతిక వారసత్వ జాబితా అని రెండు రకాలుగా ఉంటాయి. Representative list of the intangible cultural heritage of humanity అనేది ఒక జాబితా. రెండోది list of intangible cultural heritage in need of urgent safeguarding అనేటువంటి ఒక జాబితా ఇందులో ఉంటుంది. అయితే భారతదేశం నుంచి గార్బాతో కలిసి మొత్తం 15 రకాల అంశాలని చోటిచ్చారని చెప్పాం. అందులో ఒకటవది వేదిక్ చాంటింగ్. వేదిక్ చాంటింగ్ మంత్రోచ్చారణ అంటాం మనం. ఆ మంత్రోచ్చారణ, వేద మంత్రోచ్చారణ, దీనికి 2008లో intangible cultural heritage and humanity జాబితాలో చోటు దక్కింది. రెండవది రామ్లీలా. ఈ రామ్లీలాకి కూడా 2008లోనే చోటు దక్కింది. మూడవది కూడియాట్టం, కేరళకి చెందినటువంటి కూడియాట్టం కూడా 2008లోనే చోటు దక్కింది. ఈ మూడు మొట్టమొదటగా 2008లోనే ప్రారంభించారు. 2008లో భారత్ నుంచి మూడు అంశాలు కనిపించని వారసత్వ జాబితాలో యునెస్కో ప్రచురించిన ఈ జాబితాలో చోటు దక్కించుకున్నాయి. వేదిక్ చాంటింగ్, రామ్లీలా, కూడియాట్టం 2008లో. నెక్స్ట్ రమ్మన్ 2009లో, కల్బేలియా 2010లో, చావ్ డ్యాన్స్ 2010లో, మడియట్ లేదా ముడియట్ 2010లో, బుద్ధిస్ట్ చాంటింగ్ 2012లో, సంకీర్తన 2013లో, సాంప్రదాయ ఇత్తడి మరియు రాగి పాత్రల తయారీ పంజాబ్కు చెందినటువంటిది 2014లో, నౌరోజ్ 2016లో, యోగా 2016లో, కుంభమేళా 2017లో, దుర్గా పూజ 2021లో. ఇప్పుడు మళ్ళీ 2023లో గార్భా నృత్యము గుజరాత్. ఓకే, కుంభమేళ భూమిపై జరిగే అతిపెద్ద శాంతియుత కార్యక్రమముగా పేరుగాంచింది. కుంభమేళ అలహాబాద్, హరిద్వార్, ఉజ్జయిన్ అండ్ నాసిక్లలో ప్రతి 4 సంవత్సరాలకి ఒకసారి జరుగుతుంది. అలాగే నౌరోజ్ అనేది పార్సీ న్యూ ఇయర్గా మనం చెబుతారు, నూతన సంవత్సరం. ముఖ్యంగా జొరాస్ట్రియన్లు దీన్ని జరుపుతారు మార్చి 21. దుర్గా పూజ సాధారణంగా సెప్టెంబరు, అక్టోబర్ నెలలో జరుగుతుంది. ఈ దుర్గా పూజకు 2022 ఆగస్టు 23న నామినేట్ చేస్తే గార్బాని 2023కి దానికి ఇంటాంజిబుల్ కల్చరల్ హెరిటేజ్లో చోటు ప్రకటించడం జరిగింది.